మా గడపకు మళ్లీ పెన్షన్ అందించండయ్యా, ఎమ్మెల్యే అభ్యర్థి మేకపాటికి పెన్షన్ నగదును కానుకగా ఇస్తున్న వృద్ధులు. ముఖ్యమంత్రిగా వైఎస్ జగన్మోహన్ రెడ్డి గడప దాటకుండానే ఐదేళ్ల పాటు పెన్షన్ నగదు అందించారు. చంద్రబాబు మాలాంటి వృద్ధులను ఇబ్బంది పెట్టేలా వాలంటీర్ వ్యవస్థ సేవలందకుండా మాకు పెన్షన్ కష్టాలు తెచ్చారయ్యా. మళ్లీ జగనన్న మీరు అధికారంలోకి వచ్చి మా గడపకే మళ్లీ పెన్షన్ అందించండయ్యా అంటూ పలువురు పెన్షన్దారులు వైఎస్ఆర్సీపీ ఎమ్మెల్యే అభ్యర్థి మేకపాటి విక్రమ్ రెడ్డితో తమ అభిమానాన్ని పంచుకున్నారు. బుధవారం ఎమ్మెల్యే అభ్యర్థి మేకపాటి విక్రమ్ రెడ్డి మండల కేంద్రమైన అనంతసాగరంలో మార్నింగ్ వాక్ చేస్తూ ప్రతి ఒక్కరిని పలకరిస్తూ ఎన్నికల ప్రచారాన్ని నిర్వహించారు. ఈ సందర్భంగా నాయకులు, కార్యకర్తలతో కలిసి పలు కాలనీలలో పర్యటించిన మేకపాటి ప్రజలను ఆప్యాయంగా పలకరిస్తూ ముందుకు సాగారు. ఈ సందర్భంగా పలువురు పెన్షన్దారులు మార్నింగ్ వాక్ చేస్తున్న ఎమ్మెల్యే మేకపాటితో మాట్లాడుతూ, వృద్ధులు, దివ్యాంగులు అయినా మాకు ఎలాంటి కష్టం లేకుండా జగన్మోహన్ రెడ్డి వాలంటీర్ల ద్వారా గడప వద్దకే పెన్షన్ అందించారని, మళ్లీ జగనన్న ప్రభుత్వం వస్తేనే మాకు పెన్షన్ కష్టాలు తప్పుతాయంటూ తెలిపారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే అభ్యర్థి విక్రమ్ రెడ్డి ఎన్నికల ఖర్చు కోసం తమ పెన్షన్ నగదులో సగం అందజేసి మేమంతా మీ వెంట ఉన్నామంటూ ఆప్యాయంగా మాట్లాడుతూ ప్రోత్సహించారు. అనంతరం వైఎస్ఆర్సీపీ అభ్యర్థి మేకపాటి విక్రమ్ రెడ్డి మాట్లాడుతూ, రానున్నది జగనన్న సంక్షేమ ప్రభుత్వమేనని, మీ అందరికీ గడప దాటకుండానే పెన్షన్తో పాటు సంక్షేమ పథకాలను అందజేస్తారని, ఎలాంటి ఆందోళన చెందాల్సిన అవసరం లేదని వారికి తెలిపారు. మే పదమూడున జరిగే ఎన్నికల్లో అందరూ ఫ్యాన్ గుర్తుకు ఓటు వేస్తే మళ్లీ సంక్షేమ ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసుకోవచ్చని పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో మండల వైసీపీ నాయకులు, కార్యకర్తలు, అభిమానులు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు.